ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. మనతో పలు అంశాలపైన చర్చించడానికి బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి అయినటువంటి Ravichandra Reddy గారు ఉన్నారు. Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు.
సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్.
Thank you.
So ఏంటి మరి మీకు ఈ అధికార ప్రతినిధి పదవి అయితే వచ్చింది. సో బీజేపీ ఏపీలో బలపడటానికి ఎటువంటి వ్యూహాలు రచిస్తూ ఉన్నారు?
Andhra Pradesh B J P election ముందు దగ్గుబాటి పురంధేశ్వరి గారి నాయకత్వంలో ప్రోగ్రెసివ్గా ముగ్గురు ఎంపీలని, ఎనిమిది మంది ఎమ్మెల్యేలని గెలుచుకోవడంతో పాటు కూటమి యొక్క భాగస్వామిగా ప్రభుత్వంలో భాగం ఉండడంతో పాటు అలాగే ఢిల్లీలో ప్రభుత్వ పదవులు కానీ, లేకపోతే అక్కడ మినిస్టర్లుగా కానీ ఇక్కడ మినిస్టర్లుగా కానీ ఎవరైతే సత్యకుమార్ గారు ఉన్నారో, ఒక వ్యవస్థీకృతమైన నిర్మాణాత్మకమైన ధోరణిలో అధికార పక్షంగా ఈరోజు బీజేపీ కూడా కూటమిలో భాగస్వామిగా ఉంది. దాంతోపాటు బీజేపీకి ఉన్న ప్రక్రియ ఏదైతే ఉంటుందో నిరంతరం పార్టీ ఫంక్షనింగ్ అనేది జరుగుతుంటుంది, రోజువారీగా అంశాలు టేకప్ చేసి.
ఓకే.
సో ఆఫ్టర్ పురంధేశ్వరి గారి తర్వాత పివిఎన్ మాధవ్ గారు అధ్యక్షుడైన తర్వాత ఎక్కువ టైం తీసుకోకుండా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా సారథ్యం అనే పేరుతో ఆయన ప్రతి జిల్లాని పర్యటనకు ఎంచుకొని పోయి రావడం జరిగింది.
ఓకే.
భారీగా జనాన్ని ఏదైతే కూడగట్టుకోవడం అనొచ్చు, అభిమానులు అనొచ్చు, పార్టీ కావచ్చు, కొత్తగా మమేకం అవుతున్న వాళ్ళు కావచ్చు, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా బహిరంగంగా పాదయాత్ర కానీ, లేకపోతే ఎద్దుల బండితో యాత్ర కానీ, లేకపోతే ట్రాక్టర్ల యాత్ర కానీ, ఆటోల ర్యాలీ కానీ, ప్రజలు బీజేపీ పతాకాన్ని చేతబూని ఒక పండగ వాతావరణంలో ఈ ర్యాలీలు జరిగాయి. ఈ ర్యాలీల తర్వాత ఒక ఫంక్షన్ హాల్ని తీసుకొని, ఒక కళ్యాణ మండపాన్ని తీసుకొని ఇలా కార్యకర్తల సమావేశం, వచ్చిన అభిమానులు, బీజేపీ సింపథైజర్స్, బీజేపీలో కొత్తగా చేరేవాళ్ళు అనేక మంది ఎవరైతే వచ్చారో తద్వారా బీజేపీని బలోపేతం చేసుకుంటూ మొత్తం ఇరవై ఆరు జిల్లాలు తిరిగిన క్రమంలో తన కార్యవర్గాన్ని, పదాధికారుల్ని, ముఖ్యంగా ఆయన అధ్యక్షుడైన తర్వాత కొత్త టీంని ఏదైతే ఏర్పాటు చేసుకున్నారో దీంట్లో వైస్ ప్రెసిడెంట్లు కావచ్చు, జనరల్ సెక్రటరీలు కావచ్చు, అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, అలాగే కొత్తగా మొన్న ఈ మధ్య మీడియా ప్యానలిస్టులు రాష్ట్రానికి, మీడియా ప్యానలిస్టులుగా కేంద్రానికి అంటే నేషనల్ లెవెల్లో కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
ఓకే. అవును.
సో ఈ టీంని మొత్తం ఏర్పాటు చేసుకున్న క్రమంలో ప్రతి ఒక్కరితో సమావేశాలు, అంటే పదాధికారులతో సమావేశాలు, తర్వాత మీడియా వర్క్షాప్ మొన్న మాకు అనౌన్స్ అయిన తర్వాత పదిహేడవ తారీఖున ఈ నెల హాయ్లాండ్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు nine thirty to five thirty workshop.
ఓహో. వర్క్షాప్ నిర్వహించారా?
మేమేం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మా దిశ దశ కూటమికి సంబంధించి మేము ఏ హద్దుల్లో ఉండాలి, ఎలా మేము మాట్లాడే మాటకి బాధ్యులమై ఉండాలి, ఎంత నిర్మాణాత్మకంగా క్రమశిక్షణతో ఉండాలనేది తెలియజేయడంతో పాటు మాకు నిర్దేశాలు ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉహుం.
సో దాన్ని తూచా తప్పకుండా పాటించడంతో పాటు ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ పోస్ట్ ఏదైతే ఉందో దీనివల్ల నేను మాట్లాడే మాటల్లో కూడా చాలా జాగ్రత్తగా మరింత బాధ్యతగా మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
We cannot take free hand in any subject regarding to alliance. So ఆంధ్రప్రదేశ్లో అలయన్స్ పాలన సరిపో కొనసాగుతుంది కాబట్టి సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ గ్రామ గ్రామాన నాలుగు కార్యక్రమాలు తీసుకొని రాబోయే రోజుల్లో ముందు అడుగు వేస్తుంది.
అవును. ఉహుం.
దాన్ని దాన్ని సారథ్యంలో కొనసాగింపుగా మాధవ్ గారు తీసుకెళ్తున్నారు.
ఓకే.
మన ఊరు మన జెండా అనే కార్యక్రమాన్ని తీసుకెళ్లడంతో పాటు అలాగే వివిధ పథకాలు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ప్రజలకి చేరువ చేయడం కోసం ప్రతి పార్టీ కార్యాలయం దగ్గర చేరువ అనే ఒక కియోస్క్ని ఏర్పాటు చేసి వివిధ స్కీములకి ఎవరెవరు eligible, for example Ayushman Bharat కానీ, ముద్రా లోన్స్ కానీ, కిసాన్ క్రెడిట్ కార్డ్స్ కానీ, అనేక స్కీములు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అలాగే స్టేట్ స్పాన్సర్డ్ స్కీమ్స్కి సంబంధించి కూడా వాటికి సంబంధించింది కూడా ఈ ప్రభుత్వానికి గ్రీవెన్స్ డే ఎలాగో జరుపుతున్నారు.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
సో దాన్ని ఇంతకుముందు వారధి అనే కార్యక్రమాన్ని బీజేపీ చేస్తూ ఉండేది. ప్రభుత్వానికి బీజేపీ యొక్క క్యాడర్ బీజేపీ దగ్గరకు వచ్చి అడిగే సామాన్యమైన ప్రజలను కూడా వాళ్ళకి కనెక్ట్ చేయడం అనే కార్యక్రమం ఏదైతే చేస్తున్నామో ఆ కార్యక్రమాన్ని ఇలా విశేషమైన కార్యక్రమాలని ఒక ప్రాతిపదికగా ముఖ్యంగా ఇది మూడు వందల అరవై ఐదు రోజులు జరగాలని కోరుకుంటూ దాదాపుగా నెలకి ఏ విధంగా ఎన్ని ఎన్ని గ్రామాలు, ఇప్పుడు దాదాపు పంచాయతీలే పదహారు వేల ఐదు వందల యాభై రెండు దాకా ఉన్నాయి.
ఉహుం. ఉమ్.
ప్రతి పంచాయతీలో మా జెండా దిమ్మె ఉండాలని, జెండాని పోల్ను కూడా బీజేపీ పార్టీ ఇస్తూ అక్కడ కార్యకర్తల సమాహారంతో ఒక దిన్నె నిర్మించుకొని మా జెండా ఎగరవేయాలని కార్యకర్తల సమూహాన్ని పెంచుకునే కార్యక్రమంలో బీజేపీ ఉంది. అలాగే వివిధ వర్గాలు, ముఖ్యంగా అత్యంత పేదలుగా సంచార జాతులు అందరినీ కూడా అందరూ విస్మరించిన కార్యక్రమం, దాన్ని స్ఫూర్తి అనే కార్యక్రమంతో మేము తీసుకెళ్ళి వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి వాళ్ళకి బతుకు తెరువుకు వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా సహాయపడగలం అనేది కానీ, దాంతోపాటు స్వదేశీ నినాదం, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ఈ స్వదేశీ నినాదాన్ని ప్రజల్లోకి చొప్పించడం అయితే వీలైనంత వరకు స్వదేశీ వస్తువుల కొనుగోలు వైపు కార్యకర్తలనే కాదు ప్రజల్ని సమాయత్తం చేయడం కానీ, మరి ముఖ్యంగా ఏదైతే ఇలాంటి కార్యక్రమాలతో పాటు కొత్తగా తీసుకున్న కార్యక్రమాలు, మరి ధన్వంతరి అని మొన్న కార్యక్రమం ఒక కార్యక్రమం, ఇలా ఎప్పటికప్పుడు ప్రతి వారానికి ఒక కార్యక్రమం.
ఉమ్. అవును.
ఈ రోజుకి ఈ రోజు కూడా పదాధికారుల సమావేశం, ఈ రోజున మాధవ్ గారు, పివిఎన్ మాధవ్ గారు, మరి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, సత్యకుమార్ గారు కలిసి ప్రెస్ మీట్ కూడా జరుగుతున్న నడుస్తున్న పరిణామాల మీద ఈరోజు విజయవాడ వేదికగా పెట్టడం జరిగింది.
ఉహుం.
సో ఎప్పుడు కూడా ప్రజలతో కనెక్టివిటీ మెయింటైన్ చేస్తూ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు twenty four into seven missed కాల్తో సభ్యత్వాన్ని స్వీకరిస్తూ బీజేపీ యొక్క సంఖ్యాబలాన్ని పెంచుకుంటూ ఏదైతే కార్యకర్తలకే కాదు ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీగా బీజేపీ ఎదుగుతూ వస్తుంది. కూటమిలో ఉండొచ్చు, కూటమి ధర్మాన్ని పాటించవచ్చు, కానీ బీజేపీ రోజు ఎదుగుతుంది.
అవును, పార్టీలు అనేవి ఎదగటం వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు ఉంటాయి.
ఖచ్చితంగా ఎదే ఎదిగే కార్యక్రమంలో కానీ, ప్రజలతో మమేకమైన కార్యక్రమాల్లో కానీ, ప్రజలకి హెల్పింగ్ హ్యాండ్గా పనిచేసే పార్టీగా బీజేపీ కూటమిలో కూటమి నాయకత్వం వహిస్తున్న chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న, మిగతా వర్గం అంతా ఉన్న pawan kalyan గారు ఉన్న అందరూ కూడా అందరూ కలిసి మన కూటమిని మళ్ళీ మళ్ళీ గెలిచే విధంగా ఏ విధంగా ముందడుగు వేయాలనే దానికి బీజేపీ పనిచేస్తుంది.
అయితే సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్, మనకి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని నియోజకవర్గాల్లో మీ పార్టీ కార్యాలయాలు ఉన్నాయండి?
దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కార్యాలయాలు ఉన్నాయి, అన్ని మండలాల్లో కార్యాలయాలు ఉన్నాయి, అన్ని జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో కార్యాలయాలు ఉన్నాయి.
ఓకే,
ఎక్కడ కార్యాలయం లేదనే ప్రసక్తి బీజేపీకి లేదు.
రైట్.
ముఖ్యంగా ప్రతి మండలంలో ప్రతి పంచాయతీలో కూడా కార్యాలయం ఉంది. సో బీజేపీ సమాయత్తంగా, సంసిద్ధంగా, కార్యకర్తల సమాహారంగా బూత్ లెవెల్లో కూడా వ్యవస్థీకృతంగా ఉన్న పార్టీ, అనేక రకాల మోర్చాలు పనిచేస్తున్న పార్టీ.
సో మీకు ఇప్పుడు
కిసాన్ మోర్చా కానీ, మహిళా మోర్చా కానీ, మైనారిటీ మోర్చా కానీ, మరి ఇంటలెక్చువల్స్ కానీ, లేకపోతే అనేక వర్గాలు ట్రేడ్కి సంబంధించి కానీ, మజ్దూర్ బీజేపీకి సంబంధించింది కానీ, అన్నిటికి కూడా ప్రతి ఒక్క విభాగం పనిచేస్తూ అన్నిటిని కనెక్టింగ్గా అధ్యక్షుడికి సహకారం అందిస్తూ అనుబంధ విభాగాలన్నీ కూడా పనిచేస్తాం.
అయితే ఇప్పుడు ఈ కార్యాలయాల్లో ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే మీ కార్యాలయం దగ్గరికి వస్తే వాటిని ఏమైనా పరిష్కార మార్గం వైపు చూసే ప్రయత్నం చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ దానికోసమే మేము నిర్మాణాత్మకంగా, వ్యవస్థీకృతంగా, విస్తృతంగా ప్రచారం కూడా చేస్తూ రేపు చేరువ అనే కార్యక్రమం ఏదైతే మేము తీసుకొస్తున్నామో, పార్టీ కార్యాలయం దగ్గర ఈ చేరువ అనే కార్యాలయం ఉంటుంది. ల్యాప్టాప్లు వేసుకొని కూర్చుంటారు కార్యకర్తలు, సమస్యలన్నీ నోట్ చేసుకుంటారు. ప్రభుత్వంతో చేయించాల్సింది ప్రభుత్వంతో ఆ సమస్యలని పరిష్కారానికి బీజేపీ కార్యాలయం వేదికగా కనెక్ట్ చేసి వాళ్ళని ఆ కార్యక్రమాలని పూర్తి చేసేందుకు సహకరిస్తుంది. ఇది ఒక పార్ట్.
రైట్.
రెండో పార్ట్, కేంద్రం రాష్ట్రం కూడా తీసుకుంటున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఎలిజిబిలిటీ ప్రాతిపదికగా ఎవరెవరికి, మీకు కొంతమందికి అవగాహన లేదు, మీకు ఈ పలానా పథకానికి మీరు ఎలిజిబుల్ అని తెలియనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి ఆ పథకాన్ని ఇప్పించే బాధ్యత కూడా అటు కేంద్ర ప్రభుత్వం అయితే బీజేపీకి సంబంధించి దాన్ని నేరుగా కేంద్ర ప్రభుత్వానికి అనుసంధానించడం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది అయితే కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ ఇక్కడున్న కార్యక్రమాలను కూడా ప్రభుత్వం దగ్గర నుంచి చేయించి వాళ్ళకి మేలు చేసే కార్యక్రమం. దీంతో మా కార్య కార్యాలయాలన్నీ బలోపేతం కావడంతో పాటు జనసంద్రంగా మారబోతున్నాయి రాబోయే రోజు.
ఓకే, మీరు ముందేం చేయాలంటే ప్రజా సమస్యలు మేము క్లియర్ చేస్తాము, మీకు ఏ సమస్య ఉన్నా మా కార్యాలయానికి రండి అని చెప్పేసి అంటే ముందు వాళ్ళ సమస్యను కనుక మీరు కోట్ చేసినా, అడ్రస్ చేసినా అది పరిష్కార మార్గం వైపు వెళ్తే ఆటోమేటిక్గా మీ పార్టీ బలం పుంజుకుంటుంది.
ఇప్పుడు మా సోషల్ మీడియా ప్లాట్ఫామ్సే కావచ్చు, మా కార్యాలయాలే కావచ్చు, టౌన్లో ఫ్లెక్సీలు వాటి వాతావరణంతో కావచ్చు, పోస్టర్లతో కావచ్చు, అన్ని వేదికలుగా లోకల్ ఛానల్స్లో కావచ్చు, మేం చెప్పేది ఒకటే, పేద ప్రజలకు కానీ అవసరార్థం ఉన్న కార్యకర్తలు ప్రజలకు కానీ ఎవరైనా సరే మీకున్న సమస్యతో బీజేపీ కార్యాలయానికి నిరభ్యంతరంగా రండి.
రైట్ ఓకే
మేము ఫుల్ టైం మీకోసం నిలబడతాం. మీ సమస్యని మా సమస్యగా తీసుకొని ప్రభుత్వంతో పనిచేయిస్తాం. మేము ఏ ఏ స్కీములు అందుబాటులో మనకున్నాయో మీకు వివరిస్తాం. మీకు ఎలిజిబిలిటీ ఉంటే వాటిని కూడా మీకు అమలయ్యేలాగా చూస్తామనే కనెక్టివిటీ కార్యక్రమమే ఈ చేరువ.
right sir, thank you.